రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం మమ్మల్ని, నన్ను, రాజన్ గారిని చిత్తూరు పార్లమెంటరీ కోఆర్డినేటర్స్గా నియమించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇది మేము బాధ్యతగా స్వీకరిస్తున్నాం. ఎందుకంటే 1982 నుంచి కూడా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా, నాయకులుగా నేను ఉన్నాను. అది పత్రికా సోదరులందరికీ చాలామందికి తెలుసు. అదేవిధంగా మేము ఏ పదవులు మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా కానీ, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ చిత్తూరుగా కానీ, అదే జిల్లా పరిషత్ చైర్పర్సన్ మా మిస్సెస్ ఉండింది. అన్ని బాధ్యతలు కూడా పిఎంఆర్కి నేనే ఆ బాధ్యతలంతా నిర్వహించి ఏ రోజు ఎక్కడ కూడా ఒక అవినీతి మచ్చ కానీ ఎటువంటి కాంట్రవర్షియల్ లేకుండా కూడా పదవులు చేయడం జరిగింది. అది మీ సోదరులకి, జిల్లా ప్రజానీకానికి అంతా కూడా తెలుసు. అందులో భాగంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గం కూడా అదంతా గుర్తించి కూడా సమన్వయం చేయగల శక్తి, యుక్తులు, ప్రజలతో నాయకులతో ఉండే సత్సంబంధాలు ఉన్నాయనే ఉద్దేశంతో మాకు ఈ కోఆర్డినేటర్ పదవిలో నన్ను, రాజన్ గారిని నియమించడం చాలా సంతోషించదగ్గ విషయం. అధిష్టాన వర్గం ఏ నమ్మకంతో అయితే ఈ కోఆర్డినేషన్ కమిటీలో మమ్మల్ని వేసిందో మేము దాన్ని బాధ్యతగా స్వీకరిస్తూ, మాకు రాగద్వేషాలు లేదు. పార్టీనే మాకు. ఎందుకంటే మా సొంత మనుషులు ఎవరు ఉండరు, పార్టీ మనుషులే మా సొంత మనుషులు. అదేవిధంగా మేము రాజకీయం చేస్తాం. గడిచిన చాలా సంవత్సరాలు నేను రాజకీయం అదే విధంగా చేస్తాను. అది చాలామంది తెలుసు. 65 మండలాలు ఉన్నాయి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 65 మండలాలు. ఈ 65 మండలాలను ఉండే దాంట్లో 45 మంది తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీ మెంబర్లు, 65 మంది మండల అధ్యక్షులు ఉన్నారు. ఏ మండలంలో కానీ చిన్న కాంట్రవర్షియల్, చిన్న డిస్ప్యూట్ లేకుండా మా పరిధిలో, జిల్లా పరిషత్ పరిధిలో, మండల ప్రజా పరిషత్ పరిధులలో ఏ చిన్న కాంట్రవర్షియల్ లేకుండా మేము 5 సంవత్సరాలు పాలన సాగించినామనేసి కూడా చాలా చాలా గర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. మీరు కూడా చూడొచ్చు, జిల్లా పరిషత్ అంటే ఎంత క్లీన్ అండ్ క్లీన్గా ఉండిందో మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా అప్పుడు కూడా నేను చేసింది ఏమంటే పార్టీ నాయకుల మధ్య సమన్వయం. ఆ సమన్వయం కోసమే 5 సంవత్సరాలు మేము పనిచేసినాం కాబట్టి ఎక్కడ చిన్న అలిగేషన్ కూడా జిల్లా పరిషత్ పైన ఎక్కడ కానీ చిన్న చిన్నవి వచ్చినా కానీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కావచ్చు, జిల్లా పరిషత్ మెంబర్ కావచ్చు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు కావచ్చు, ముగ్గురు ఒకే ఆఫీసులో ఒకే రూమ్లో కూర్చొని కూడా ఆ రోజు జిల్లాలో అన్ని మండలాల్లో కూడా పరిపాలన సాగించినారు. దానికి మీరు చాలా ఉదాహరణ కుప్పంలో కుప్పం మండల ప్రజా పరిషత్ కావచ్చు, సత్యవేడులో సత్యవేడు మండల ప్రజా పరిషత్ కావచ్చు, పెనుమూరులో పెనుమూరు మండల ప్రజా పరిషత్ కావచ్చు. అట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలు కూడా అందరూ సమన్వయం చేసుకుని పనిచేశారు. అదే భాగంగా అందులో భాగంగా ఈరోజు మేము మమ్మల్ని తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా ఇక్కడ ఉండే క్యాండిడేట్లు కావచ్చు, మన 7 మంది అసెంబ్లీ అభ్యర్థులు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి, అదేవిధంగా సీనియర్ నాయకులు ఉన్నారు దొరబాబన్న గారు, మిగతా ఆస్పిరెంట్స్, చిత్తూరు నియోజకవర్గ ఆస్పిరెంట్లు, అదేవిధంగా ప్రతి నియోజకవర్గ ఆస్పిరెంట్లు ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో ముందు నుంచి పదవుల్లో సర్పంచ్ స్థాయి నుంచి, ఎంపీటీ స్థాయి నుంచి, మండల అధ్యక్షుల నుంచి, పార్టీ అధ్యక్షుల నుంచి, జెడ్పీటీసీ మెంబర్లు అందరూ ఉన్నారు. అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకుని ఎక్కడెక్కడ వెనక ముందుంటే వాళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసుకుని అందరూ మూకుమ్మడిగా తెలుగుదేశానికి పనిచేసేట్టుగా, తెలుగుదేశం పనిచేసి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ గెలిచేదానికి, అదేవిధంగా చిత్తూరు పార్లమెంట్ సీటుకు గెలిచేదానికి మేమందరూ కూడా మా శక్తి వంచన లేకుండా అందరూ సమన్వయంతో పనిచేసేదానికి కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.